ఇక్కడ Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో అక్షయ్ కుమార్ గారిది సర్ఫిరా సంబంధించిన అఫీషియల్ ట్రైలర్ అయితే వచ్చేసింది భయ్. సో ఇక్కడ చూసుకుంటే ఇది అఫీషియల్గా రీమేక్ అనుకోవచ్చు సూర్య గారిది. ఏ మూవీ అంటే సొరారి పొ పొట్రు ఇది మూవీ అనమాట. సో ఈ మూవీ మనకు ట్వంటీ ట్వంటీలో వచ్చింది. మంచి ఏమంటారు అవార్డ్స్ కూడా వచ్చింది అనమాట. ఒక ఏమంటారు ఒక బయోగ్రఫీ బయోగ్రఫీ అనుకోవచ్చు బై, రియల్గా జరిగిన ఇన్సిడెంట్స్ మీద తీసిర్రు. అండ్ ఇక్కడ తెలుగులో కూడా ఈ మూవీ ఉంది బై, తెలుగులో కూడా మూవీ ఉంది. ఇది ఆకాశమే నీ హద్దు అనే ఒక మూవీ అనమాట ఇది. సో తెలుగులో కూడా ఉంది, అమెజాన్ ప్రైమ్లో కూడా అవైలబుల్ ఉంది, అండ్ ఆల్సో హిందీలో కూడా డబ్బుడ్ వర్జన్ ఉంది. ఉడాన్ అనే మూవీ అమెజాన్ ప్రైమ్లో కూడా అవైలబుల్ ఉంది అన్నమాట ఈ మూవీ. మన వాళ్ళు ఇక బాలీవుడ్లో మీకు అందరికీ తెలిసిందే కదా, ఒక మంచి పేరు పెట్టారు కదా, సర్ఫిరా అని పెట్టేసారు. సో టైటిల్ కానీ నాకు బిస్కెట్ అనిపించింది, అరే అమ్మ ఎందుకు చేస్తురా అనిపించింది. సో టైటిల్ కాడ మాత్రం నేను డిసప్పాయింట్ అయినా సర్ఫిరా అనేసి. అంటే స్టార్టింగ్లో విక్రమ్ గారు ఏదైతే యాక్టింగ్ ఉంటుందో దానిది బేస్ చేసుకుని పెట్టుకునే ఉన్నా, కానీ ఇక్కడ తెలుగులో చూసుకుంటే ఆకాశమే నీ హద్దు అన్న టైటిల్తో ఇచ్చారు. అండ్ ఇక తమిళ్లో కూడా అనుకుంటా సొరారి పొట్రు ఈ టైటిల్ కూడా చాలా బాగానే ఉంది. అండ్ ఉడాన్ చూడండి, ఉడాన్ అని ఉంది కదా, హిందీలో కూడా ఉంది ఉడాన్ అనేసి. సో వీళ్ళు మాత్రం ఊకోరు అనమాట, ఉన్నదాన్ని ఖైమా చేసేసి మళ్ళీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయాలి కాబట్టి సర్ఫిరా అని పెట్టేసుకోరు. అండ్ కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది టైటిల్ కాడ, కానీ ఇక్కడ స్టోరీ వైజ్ సేమ్ అదే అనిపించింది నాకు. ఇక్కడ అక్షయ్ కుమార్ కంటే కూడా సేమ్ అదే మూవీస్ ఏవైతున్నాయో మూవీ ఆ ఫీలే వస్తుంది. ఏమంటారు సూర్య గారి యాక్టింగ్తో పాటు అదే ఇక్కడ కనిపిస్తుంది, కానీ నాకు ఇక్కడ అక్షయ్ కుమార్ కనిపిస్తలేడు. సో ఎట్లా చేసారు ఏందో కానీ పర్లేదు భయ్. ఒకవేళ ఇట్లా మీరు ఆబ్వియస్గా మీరు చూసింటారు ట్వంటీ ట్వంటీలో వచ్చింది కాబట్టి, సో పెద్దగా మేబీ స్లైట్ అక్కడక్కడ కొన్ని చేంజెస్ ఉంటాయి, కానీ మోస్ట్లీ సేమ్ అఫీషియల్గా రీమేక్స్. మనోడైతే రీమేక్లకు దగ్గరకు అయ్యేటట్టున్నాడు, రీమేక్ రాజా అయ్యేటట్టున్నాడు. చూద్దాము, నాకైతే పర్లేదు అనిపించింది. అండ్ మోస్ట్లీ ఎందుకు పోతారు అనిపిస్తుంది ఈ మధ్యకాలం రీమేక్ల తగ్గిస్తేనే బాగుంటుంది, ఒరిజినల్ కంటెంట్ బెటర్ అనేసి అయితే నేను అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటారు, మీ ఒపీనియన్స్ ఏమైనా కింద కామెంట్ అయితే చేయండి. రీమేక్లు బెటరా లేదా అని కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.